భారత రాష్ట్ర సమితి అధినేత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ ఆవిర్భావానికి మూల కారకులు పెద్దలు గౌరవనీయులు శ్రీ కె చంద్రశేఖరరావు గారి ఆశీర్వాదంతో నేను మరి మాజీ మంత్రివర్యులు శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు, మరి నాగర్ కర్నూలు జిల్లా నాగర్ కర్నూలు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు శ్రీ మర్రి జనార్దన్ రెడ్డి గారు, మరి నాగర్ కర్నూలు జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే శ్రీ డాక్టర్ గువ్వల బాలరాజు గారు, అదేవిధంగా కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే పెద్దలు జైపాల్ యాదవ్ గారు, అలాగే మరి శశిధర్ రెడ్డి గారు, అలాగే ఇంకా సీనియర్ నాయకుల ఆశీర్వాదంతో ఈరోజు నేను నామినేషన్ ఫైల్ చేశాను. నాగర్ కర్నూలు ఎస్సీ నియోజకవర్గంలో నేను భారత అభ్యర్థిగా నామినేషన్ ఫైల్ చేశాను. చాలా ఆనందంగా ఉంది. నేను పుట్టిన ఈ గడ్డ మీద నన్ను పెంచి, చదివించి, నడక నేర్పించి, చదువు నేర్పించి నన్ను ఒక ప్రయోజకుడిగా తీర్చిదిద్దిన ఈ కందనూలు గడ్డకు, ఈ నడిగడ్డకు, నల్లమల అడవులున్న ఈ ప్రాంతానికి సేవ చేసే అదృష్టం వచ్చినందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు నామినేషన్ పత్రాలు ఫైల్ చేయడం జరిగింది. నిజానికి ఈరోజు ఉదయం కడ్తాల నుంచి కల్వకుర్తికి వస్తుంటే, కేసీఆర్ గారు ఇచ్చిన బీఫామ్ తీసుకొని ఇక్కడికి వస్తుంటే ఆమన్గల్లులో ప్రజలందరూ, యువకులు, మరి ముఖ్యంగా యువకులందరూ కలిసి స్వచ్ఛందంగా ఒక్కొక్కరు ఒక్క రూపాయ డొనేట్ చేసి వాళ్ళు ఎన్నికల ఖర్చు కోసం అని చెప్పేసి నాకు ఇవ్వడం జరిగింది. అది నేను గొప్ప ఆశీర్వాదంగా భావిస్తున్నా. నా జీవితంలో ఒక మరపురాని సంఘటనగా నేను భావిస్తున్నా. అదే ఆశీర్వాదంతో రాబోయే ఇరవై ఇరవై ఐదు రోజుల్లో తప్పకుండా మరి ప్రచారం చాలా గొప్పగా చేసి ప్రజల గుండెల్లోకి వెళ్ళి వాళ్ళ కష్టాలు సుఖాలన్నీ కూడా తెలుసుకొని తప్పకుండా ఈ ప్రాంత ప్రజల గొంతుక అవుతానని చెప్పేసి ఆశ, విశ్వాసం నాకున్నది. ఈ ప్రాంత ప్రజలు కూడా నన్ను ఆదరిస్తున్న తీరు నిజంగా నాకు నన్నైతే చాలా చాలా ఆనందపరుస్తున్నది. అదేవిధంగా తప్పకుండా ఈ ప్రాంత ప్రజల రుణం నేను తీర్చుకోలేను. అయినా కూడా నా శాయశక్తుల నిస్వార్థ సేవకుడుగా ఏ విధంగా అయితే ఇరవై ఆరు సంవత్సరాలు ప్రభుత్వ అఖిల భారత సర్వీసులో ఒక ఐపీఎస్ ఆఫీసర్గా ఏ విధంగా అయితే మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, భారతదేశ ప్రజలకు సేవ చేసినో, అదేవిధంగా నిస్వార్థంగా నేను నాగర్ కర్నూలు నియోజకవర్గ ప్రాంత ప్రజలు అలంపూరు, గద్వాల, అదేవిధంగా కొల్లాపూరు, వనపర్తి, నాగర్ కర్నూలు, అచ్చంపేట మరియు కల్వకుర్తి ఈ ప్రాంతాల ప్రజలందరికీ కూడా నిరంతరం అందుబాటులో ఉంటూ ఆ ప్రజల యొక్క భావితరాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి జీవితాలు మార్చే విధంగా, ఇక్కడి ప్రజలు మరి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా నిరాదరణకు గురై కేవలం హోదా కోసం వచ్చి ఇక్కడ ఎంపీలుగా ఎక్కడెక్కడో ఖమ్మం నుండో, సిద్దిపేట నుండో, ఇంకొకరి దగ్గర నుంచో ఇక్కడికి వచ్చి, హైదరాబాద్ నుండో వచ్చి ఇక్కడ ఎంపీగా హోదా కోసం ఈ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంత ప్రజల ఓట్లన్నీ దండుకొని మరి ఢిల్లీలో కూర్చొని తెలంగాణ ఆంధ్రప్రదేశ్ భవన్లోనో తెలంగాణ భవన్లో ఇడ్లీ దోశలు తినే వ్యక్తుల్లాగా కాకుండా, లేకపోతే హైదరాబాద్కి వచ్చి ఇంకేదో పర్సనల్ పైరవీలు చేసుకునే వ్యక్తుల్లాగా కాకుండా నిస్వార్థంగా ఈ ప్రాంత ప్రజల కోసం నేను ఢిల్లీలో వాళ్ళ గొంతుకగా ఉండి కేంద్ర ప్రభుత్వంతో కుస్తీ బట్టి మరి ఏ విధంగా శత విధాల ప్రయత్నించి ఈ ప్రాంతానికి పెద్ద ఎత్తున కూడా నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతం ఈ ప్రాంతాన్ని అత్యంత గొప్పగా తెరిచి గురుకు గురుకులాలను ఏ విధంగా అయితే ప్రపంచ పటంలో పెట్టినో అదేవిధంగా మరి రాబోయే రోజుల్లో నాగర్ కర్నూలు పార్లమెంటరీ నియోజకవర్గ ప్రాంతాన్ని కూడా ప్రపంచ పటంలో పెట్టి ఇక్కడి ప్రాంత ప్రజలందరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు వాళ్ళు నిలబడే విధంగా చూస్తాం. ప్రపంచ రికార్డులు సృష్టించడం ప్రవీణ్ కుమార్కు కొత్త కాదు. సో మరి కేసీఆర్ గారి నాయకత్వంలో నాకు నాకు ఇచ్చిన ఫ్రీడమ్ను వాడుకొని నేను తప్పకుండా నేను ఆ రోజు ప్రజలందరికీ కూడా అంటే విద్యార్థులందరికీ కూడా చాలా గొప్పగా తయారు చేశాను. ఈరోజు మరి వారి ఆశీర్వాదంతో ఇక్కడున్న మరి అగ్రనాయకులు వాళ్ళందరి ఆశీర్వాదంతో వాళ్ళందరి సహకారంతో వీళ్ళ వెనుక ఉన్న నాయక గణం మరి ఈ లక్షలాది మంది నాగర్ కర్నూలు ప్రజల ఆశీర్వాదంతో తప్పకుండా నేను విజయ దుందుభి మోగిస్తా. అదేవిధంగా మరి నా ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో ఇవాళ డాక్టర్ మల్లు రవి కానీ లేకపోతే మరి పోతుగంటి భరత్ కుమార్, పోతుగంటి రాములు వాళ్ళ నాన్నగారు, వాళ్ళు ఈ ప్రాంతానికి చేసింది ఏం లేదు. ఈ ప్రాంతాన్ని ఒక ఆయనేమో వలసవాది ఇక్కడికి వచ్చి దోపిడీ చేసి ఇక్కడ వచ్చి ఈ ప్రాంతాన్ని దోపిడీ చేసి ఇక్కడున్న డబ్బులన్నీ కూడా దోచుకొని ఢిల్లీ పెద్దలకు అప్పచెప్పి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ తెలంగాణ ఉద్యమకారులను కొనుక్కోవడం అనే కుట్ర చేయడంలో సిద్ధహస్తుడైన వ్యక్తి. ఒక్క ఇంట్లో ఆరు మంది డాక్టర్లున్నా కనీసం ఒక్క డాక్టర్ను కూడా తయారు చేయలేని అసమర్థుణ్ణి ఈ ప్రాంతం మరి ఏ విధంగా ఆదరిస్తుందో మీరు ఒక్కసారి ఆలోచించండి. అదేవిధంగా మరి పోతుగంటి రాములు గారు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంటు ఎన్నికల్లో గెలిచి పార్లమెంటుగా సిట్టింగ్ ఎంపీ ఆయన. ఆయన ఇంతవరకు రెండు వందల ఇరవై మూడు రోజులు అటెండ్ అయ్యి పార్లమెంటు కేవలం ఆరు నిమిషాలు మాత్రమే మాట్లాడినారు. పదిహేడు మంది తెలంగాణ ఎంపీలుంటే ప్రశ్నలు అడగడంలో చివరి స్థానంలో ఉన్న వ్యక్తి మరి పోతుగంటి రాములు గారు. వారి సుపుత్రుడు పోతుగంటి భరత్ కుమార్ ఇప్పుడు బీజేపీ నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నాడు. ఈ భరత్ కుమార్ ప్రశస్తి ఏందయ్యా అంటే కల్వకుర్తిలో జెడ్పీటీసీగా ఉంటే మా జెడ్పీటీసీ కనిపించుట లేదు అని చెప్పి అక్కడి ప్రాంత ప్రజలందరూ కూడా పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి ఈరోజు నాగర్ కర్నూలు పార్లమెంట్లో ఏ విధంగా అభ్యర్థి అవుతాడో నాకు అర్థం కావడం లేదు. నేను నా నా నాగర్ కర్నూలు ప్రజలు చాలా చైతన్యవంతులు, ఎన్నో గొప్ప ఎంతో గొప్ప చరిత్ర సృష్టించిన వాళ్ళు. నల్లమల అడవులు అయితేనేమి, కొల్లాపూర్లో అయితేనేమి, లేకపోతే ఖిలా గణపురంలో గోన బుద్ధారెడ్డి, కాకతీయులు, చాళుక్యులు, అదేవిధంగా శాతవాహనులు, విజయనగర సామ్రాజ్యము, రకరకాల సామ్రాజ్యాలు పరిపాలించిన నేల ఇది. సో అలాంటి నేలలో ప్రజలు నిరంతరం చైతన్యవంతులుగా ఉంటారు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈసారి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో తప్పకుండా ఈ ప్రాంతమైన ఈ ప్రాంతం మట్టి బిడ్డనైనా నేను ఈ ప్రాంతం కోసం నా శేష జీవితాన్ని అంకితం చేయాలనుకుంటున్న నన్ను మరొకసారి ఆదరిస్తారని చెప్పి అనుకుంటూ ఆదరించాలని మరి మే పదమూడో తారీఖు నాడు వచ్చే పోలింగ్ డేట్ నాడు తప్పకుండా కారు గుర్తుకు ఓటేయాలని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళందరినీ కోరుకుంటూ కోరుకుంటూ మీ బిడ్డగా మరొక్కసారి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you.